కళావతి లీలావతి అని చెప్తారు. భార్య పేరు ఏందో చెప్పండి. కొందరు కళావతి అంటారు, కొందరు లీలావతి అంటారు. లీలావతి. కుమార్తె పేరు కళావతి. మరి వైశ్యుని పేరు వైశ్యుడు. గోవింద గోవింద. ఐదో కథ, చివరి కథ, అందరూ శ్రద్ధగా వినండి. అత పంచమోధ్యాయ ప్రారంభ. సూత మహాముని మరలా ఈ విధంగా చెప్పుచున్నారు. ఓ మునీంద్రులారా, మరి కథ చెప్పుచున్నాను వినండి. పూర్వము తుంగధ్వజుడు రాజు ప్రజలు కంటబిడ్డ వలె చూచుతూ రాజ్యపాలన చేయుచున్నాడంట. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అడవికి పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గమధ్యంలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు బంధులతో కూడి ఉన్న వారై వ్రతం చేయుచున్నారట. ఆ రాజు మనోగర్వంచే ఆ వ్రతాన్ని చూడకపోగా ఆ స్వామికి నమస్కారమైన కూడా చేయలేకపోయినా ఆ రాజు ఆ ప్రసాదాన్ని భుజింపగానే తన నగరానికి వెళ్ళిపోయినాడు. అందులకు సత్యనారాయణ స్వామికి అందుచేత ఆ రాజు యొక్క వందలను హరించుకొని పోయినారు. సకల సంపదలు హరించుకొని పోయిన క్రమంగా దరిద్రము సంభవించెను. తర్వాత అనేక కష్టాలు సంప్రాప్తమైనాయంట. ఇదంతయు చూసి రాజు తనలో తానిట్లు ఆలోచించుకున్నాడు. ఎందుకు నాకు ఇట్లాంటి పరిస్థితి జరిగిందని ఆలోచించుకుంటే ఆయన మనస్సుకు తెలిసిన విషయం ఏంటంటే, ఆహా, ఆ దినమున ఆ గొల్లవారిచ్చినారని నీచంగా భావించి స్వామి ప్రసాదము భక్షింపక తిరస్కరించినాను. అందుకే సత్యనారాయణ స్వామికి నాపై కోపం కలగడం వలన నాకు ఇట్టి స్థితి కలిగినది అని ఆలోచించుకొని వెంటనే ఆ గొల్ల వద్దకు పోయి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించెను. తర్వాత ఆ రాజు మరల ధనవంతుడై సకల కష్టాన్ని విముక్తి పొందిన వాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖంగా నుండి అంత్యమున స్వర్గలోకానికి పోయినవాడాయను. ఆ మహాప్రభావమైన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరిస్తారో, ఎవరు ఈ కథను భక్తితో వింటారో వారు ధనవంతుడగును, బంధనం పొందినవాడు విముక్తిని పొందును, భయగ్రస్తుడు భయాన్ని తొలుగును, సకల అభీష్టాలు పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందుతారు. కావున సత్యనారాయణ వ్రతము ఆచరించిన మానవుడు సర్వవిధ దుఃఖము నుండి విడువబడును. కనుక సత్యనారాయణ వ్రతం చేయవలసిన అవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువల్ల లభించు ఫలితమును వివరించినాను. కలియుగమున సత్యనారాయణ వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుని, కొందరు సత్యదేవుడని పిలుచుకుంటారు. సనాతనుడైన ఆ హరి ఈ కలియుగమున అనేక అవతారాలు రూపాలు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చుచున్నాడట. వ్రతాన్ని చేయుటకు శక్తి లేకున్నచో ఎవరైనా ఈ వ్రతం చేయుచుండగా చూచునను, భక్తి శ్రద్ధలతో కథ విన్నను, సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టాలు తొలగిపోవును, సకల సంపదలు కలుగును. ఇది సత్యము. స్కాందపురాణే రేవాకాండే సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్త. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అనాథ రక్షక గోవింద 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 గోవింద
గోవిందా గోవిందా.
గోవింద.
ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, మంగళహారతి వరకు కార్యక్రమం జరగనివ్వండి. ఇక్కడ ఈ ప్రాంగణంలో చక్కగా స్వామివారి సాంగ్ చివరిగా భార్గవ ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము. మంగళహారతి వరకు మౌనంగా ఉండండి.
నరసింహ ముదేవ నీ నివాసమంద విమల నారసింహ నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ ముదేవ నీ విమల నారసింహ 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 విమల నరసింహ లక్ష్మీ నరసింహ.
గోవింద
లక్ష్మీ నారసింహ గోవింద
గోవింద.
ఈ ఒక్క పదం పోయిన తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్దాం. జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
జయ జై జై నారసింహ జయ లక్ష్మీ నారసింహ.
యావత్ భారతదేశములో సత్యనారాయణ స్వామి వ్రతములు చేసుకునేటువంటి భగవద్బంధువులు కోకొల్లలు. కోకొల్లలంటే కోట్లాది మంది భగవద్బంధువులు సత్యనారాయణ స్వామి వ్రతము తెలియని వాళ్ళు ఉండరు. ఒక వివాహమైన, ఒక గృహప్రవేశమైన, లేదా కార్తీక మాసము రాగానే మా ఇంట్లో నోముంది, మా ఇంట్లో నోముంది అని ఇల్లంతా చక్కగా శుద్ధి పెట్టుకొని కేదారి నోము సత్యనారాయణ స్వామి. మరి భారతీయ సాంప్రదాయములో ఇన్ని కోట్ల మంది ఈ వ్రతము చేస్తున్నప్పటికీ కైలాసపురములో జరిగేటువంటి అటు కథ ఇటు గానము, అటు కథ ఇటు గానము, అటు పూజ ఇటు గానము. స్వామివారు ఎక్కడ తృప్తి పడతాడంటే వైకుంఠములో నాగశయనంపై సేద తీరుతూ ఉన్నప్పుడు, లక్ష్మీదేవి పాదసేవ చేస్తున్నప్పుడు ఆ అన్నమయ్య సంకీర్తనలు పాడుతుంటే వైకుంఠము నుంచి అలా దిగి వచ్చి కౌగలించుకున్నటువంటి ఆనవాళ్ళు ఆ గానములో ఉంటాయి. అందుకే మా ఇంట్లో నోము చేసుకున్నాం, మా ఇంట్లో నోము అయిపోయింది, మా ఇంట్లో నోము అయిపోయింది, అయ్యగారు వచ్చిండ్రు, 5 కథలు చెప్పిండు, మూడో కథ అయ్యగారు అడిగినట్టుగా లీలావత కళావత, కళావతి అన్నారు, లీలావతి అన్నారు, వైశ్యుని పేరు చెప్పిండు, నోరు మూసుకున్నారు. మేము ప్రతి సంవత్సరము నోముకుంటాం, ఎన్నో నోము నోముకుంటున్నాం, నోముకుంటాం. బంజారాహిల్స్లో ఉన్నవాళ్ళు, నార్సింగ్లో ఉన్నవాళ్ళు, ఇక్కడ ఉన్నవాళ్ళు, అక్కడ ఉన్నవాళ్ళు. కానీ వ్రతము చేసే విధానములో ఆనంద పరవశములో మునిగి తేలుతూ ఇంతసేపు వేరే ధ్యాస మీకు రాలేదు అంటే ఒకటి పూజ, వ్రతము, కథ, గానామృతం. ఈ వెంకటేశ్వర స్వామి, రమాసహిత సత్యనారాయణ స్వామి, లక్ష్మీనారసింహస్వామి దశ అవతారాలలో ఎక్కడ ఉన్న ఆయనకు ఇష్టమైనటువంటిది 64 ఉపచారాలలో ఆ మొదటి ఉపచారము గోవింద గోవింద గోవింద. ఏ నామములో ఆ నామము లేకుండా గానం ఉండదు. మీరు గమనించండి, ఏ గానములో ఆ నామము లేకుండా గానం అనేది ఉండదు, ఉండబోదు. ఒకవేళ ఉన్నా చివరిలోనైనా సరే గోవింద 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 అంత ఆనందపడి తన్మయత్వములో మునిగి తేలుతూ ఈ కార్తీక మాసములో మాసములో మాసమైనటువంటి కార్తీక మాసములో, అందులో పర్వదినము, శుభదినము, సుదినము, ఆనందకరమైనటువంటి రోజు, అందులో ప్రదోషకాలము, గోధూలి సమయము, ఆవులు ఇంటికి వచ్చే వేళ ఆకాశ దీపాన్ని వెలిగించి, ఆకాశ దీపాన్ని వెలిగించిన క్షణము నుండి అలా ఈ కైలాసపురములో శివ పార్వతుల ఈ మహాదేవుడి ఆలయములో ఈరోజు దశ అవతారాలలో ఉన్నటువంటి అన్నవరము సత్యనారాయణ స్వామి దగ్గర నుంచి రమాదేవి సహితంగా అందరి యొక్క ఆ దశ అవతారాలు వచ్చాయి. అందుకే శివకేశవులకు భేదము లేదు అనేటువంటి మాసమే కార్తీక దామోదర కళ్యాణము, కార్తీక మాసం. కార్తీకము అనగానే శివుడికి అనుకుంటాము. ఆ శివుడు ఏం చేస్తాడు తెలుసా? సదాశివుడు కేదారనాథులో ఉన్నటువంటి మహాదేవుడు, 12 జ్యోతిర్లింగాలలో ఉన్నటువంటి మహాదేవుడు ఈరోజు ఓం నమో నారాయణాయ అని ఈశ్వరుడు ఈరోజు జపము చేస్తాడట. ఏ జపము చెప్పండి? ఏ జపము? ఓం నమో నారాయణాయ. ఇక బద్రీనాథ్లో మీకు విషయం తెలుసా? చాతుర్మాస దీక్ష అయిపోయింది మొన్నటి రోజు. చాతుర్మాస దీక్ష అంటే చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు. చాతుర్మాస దీక్ష అయిపోయిన తర్వాత వైకుంఠములో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కాశీక్షేత్రముకు వచ్చి మణికర్ణికా ఘాటులో స్నానము చేసి విశ్వనాథుణ్ణి దర్శనము చేసుకొని బద్రీనాథ్ తిరుమల క్షేత్రములో వెళ్ళి ఏమి జపము చేస్తాడు తెలుసా? ఓం నమః శివాయ.
అటువంటి మహా గొప్ప దేవదేవుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ మహాదేవుడు యొక్క నామము ఈరోజు శివకేశవులకు భేదము లేదనకుండా మన హైందవ హిందూ సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి మనమందరము తెలుసుకోవాలి. నేను ఈరోజు ఎక్కువగా మాట్లాడలేను, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి. అందుకే పూజాది క్రతువులు అమ్మగారు చేస్తున్నారు, మంత్రము వాళ్ళు చెప్తున్నారు. నేను అభిషేకానికి అన్ని వసతులు రెడీ చేసుకొని వచ్చాను. ఎక్కువసేపు మాట్లాడలేను, కానీ ఈరోజు శివకేశవులు అంత అద్భుతం. మరి ఈరోజు కైలాసపురములో ఈ మహా అద్భుతమైనటువంటి జీర్ణోద్ధరణ జరుగుతున్నటువంటి కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర గల దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి శంకుస్థాపన 250 సంవత్సరాల క్రితము మారుమూల కుగ్రామములో ఇక్కడ ఉన్నటువంటి ఆ చిన్న దేవాలయములో శివలింగాన్ని పెకిలించి బావిలో పడేసినటువంటి ఆ వందల సంవత్సరాల క్రితము, అలా కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయింది. తాతలు ముత్తాతలు తండ్రులు అందరూ వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ శివుడి అనుజ్ఞ, శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, ఆయన అనుజ్ఞ ప్రకారమే కాశీక్షేత్రములో వెంకటేశ్వర స్వామి మొన్నటి రోజు నిజంగా కాశీ వెళ్ళారా? వెంకటేశ్వర స్వామి వెళతారా? నిజంగా వెళతారు. అందుకే కాశీక్షేత్రములో 84 ఘాట్లలో మణికర్ణికా ఘాటులోనే స్నానం ఎందుకోసం చెయ్యాలో తెలుసా? అది కూడా అపరాహ్న సమయంలోనే ఎందుకోసం చెయ్యాలో తెలుసా? ఆ సమయములో ముక్కోటి దేవతలు ముచ్చటగా వచ్చి అందులో మునిగి ఆ శివయ్యకు దండం పెట్టిపోతారు. అందుగురించే మనిషిగా పుట్టినటువంటి మనము, హిందువుగా పుట్టినటువంటి మనము జీవితంలో మరణించే వరకు ఒక్కసారైనా కాశీ క్షేత్రములో అడుగు పెట్టకపోతే ఆ మనిషి జీవితమే వ్యర్థము. ఈ మధ్య కాశీ పోతలేరు కానీ అరుణాచలం బాగా పోతున్నారు. ఊ అంటే అరుణాచలం, ఊ అంటే అక్కడ ఏమో ఉంది. 12 జ్యోతిర్లింగాలలో సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాలం ఓంకారే కమలేశ్వరం పరణ్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాసింతు విశ్వేశం. ఇన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయి కానీ అరుణాచలములో నీకు ఎక్కడ చూడు మన ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజలే విచ్చలవిడిగా కుప్పలు కుప్పలుగా 5 లక్షలు 6 లక్షలు పౌర్ణమి వచ్చిందంటే ఏదో వస్తుందని పోతారు. ఇక నడుస్తారు రోడ్ల పంటి ఫోన్లు మాట్లాడుకుంటా.
అరుణాచలం గొప్ప క్షేత్రము కాదని చెప్పను నేను. రమణ మహర్షి అసంటి మహర్షి అక్కడ కొన్ని వందల సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా అరుణాచలముకు రండి అని పిలవలే, పిలవద్దు. ఇంతెందుకు, ఇంత పెద్ద కైలాసపురం అనేటువంటి నామకరణం చేసినటువంటి ఈ కైలాసపురానికి ఈ రోజు వరకు రమ్మని పిలవవు. నుదుట రాసుండాలే, నీ కర్మ తొలగిపోయే సమయము ఆసన్నమైతే నీ కథం ఇక్కడ పెడతావు, అంతే తప్ప ఇన్స్టాగ్రాములు, యూట్యూబులు, ట్విట్టర్లలో చూసి అరుణాచలం లక్షల మంది అట, అబ్బా మనం పోతే మనం చేసుకున్న పాపాలు పోతాయి. పాపాలు కాదు, పక్కోని పాపాలు పట్టుకొని వస్తారు. ఇంతలో తీసి ఎవడో చెప్తే పోవద్దు, సమయం ఆసన్నం కావాలి. ఈ రోజుకి ఒక కుగ్రామం, ఇక్కడ బస్సు కూడా ఉండదు రాత్రిపూట. బస్సు కాదు, రిక్ష కాదు, ఆటో కాదు, ఏది ఉండదు. మేము ప్రారంభంలో అనుకున్నప్పుడు చాలామంది అనుకునేవాళ్ళు ఇక్కడికి ఈగలు కూడా రావాలి. ఈగలు కాదు, దేవతలే నడుచుకుంటూ వచ్చిపోతున్నారు. సమయం రావాలి. అప్పుడు అనుకున్నటువంటి మాటలు ఆ రాను రాను కొంచెం తగ్గుతున్నాయి, ఆ రాను రాను ఇంకా తగ్గుతున్నాయి. రేపు దివ్యమైన మందిరమైనాక అయ్యయ్యో మనం ఆ రోజు అన్నమే వెంబలేసుకుంటాం. అలాగా అరుణాచలం.